ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. నమస్తే అండి, నేను మీ రవీందర్ రెడ్డి. యద్యప్యతే న పశ్యంతి లోభోపహత చేతస కులక్షయకృతం దోషం మిత్రద్రోహి చ పాతకం. రాజ్యకాంక్ష పరులైన కౌరవుల వంశనాశనం, మిత్రద్రోహం వల్ల కలిగే పాతకాన్ని గ్రహించలేకపోతున్నారు. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రవచ్యుద్జనార్దన. జనార్దన, వంశక్షయం వల్ల వచ్చే దోషాన్ని బాగా తెలిసిన మనం ఆ పాపం నుంచి ఎందుకు తప్పించుకోకూడదు? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతన ధర్మే నష్టే కులం కృత్స్నమధర్మ అభిభవత్యుత. వంశనాశనంతో ప్రాచీన కులధర్మాలు నశిస్తాయి. వంశమంతటా అధర్మం అమలుకుంటుంది. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మా వీడియోలను ఇతరులకు పంపించండి. మీ సహాయ సహకారాలు మమ్మల్ని మరిన్ని వీడియోలు చేసేలా ఉంటాయి. మీరు ఇలా చేయడం వలన మన వీడియోలను మన యూట్యూబ్ అల్గారిథం ఈ కంటెంట్ ఇస్తున్న వారికి ముందుగా పంపిస్తుంది. Please subscribe my channel. Thank you for watching.